Welcome to Priya's Gallery. ఇది వచ్చేసి ravva laddu. ఈ స్టైల్లో చేసి చూడండి, సూపర్గా వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా బాగుంటాయి చూడండి. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి 1 కప్పు రవ్వ తీసుకోండి. మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ ఉప్మా రవ్వను తీసుకొని దీంట్లోకి 1 కప్పుకి హాఫ్ కప్పు పాలు పోస్తున్నాం. ఇక్కడ హాఫ్ కప్పు పాలు పోస్తూ మంచి చపాతీ పిండిలా కలపాలన్న. దీన్ని చపాతీ పిండిలా కలిపేసుకొని 2 స్పూన్ల మీగడ వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్పూన్ల మీగడ వేస్తే ఆ స్మూత్నెస్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక 10 to 15 minutes, 15 నిమిషాల తర్వాత తీసి చూస్తే కొంచెం పిండి గట్టిగా అవుతుంది. కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోండి. దానిలో నుంచి చిన్న ముద్దలా తీసుకొని మామూలుగా చపాతీ తాల్చుకుంటాం కదా, అలా చపాతీలా తాల్చుకోండి. ఇలా తాల్చుకున్న దాన్ని తీసుకెళ్ళిపోయి కొంచెం ప్యాన్ మీద రెండు వైపులా కొంచెం ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా చూపించిన విధంగా కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మనం ఫ్రై చేసి పెట్టుకుందాం. సో ఇక్కడ బాదంని, కాజుని, పిస్తాని చిన్న చిన్న కట్ చేసి ఇలా వేసి కొంచెం నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకుందాం. ఈ మంచి కలర్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి, అంతే. సో తర్వాత మనం ఇక్కడ చపాతీలా చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కొంచెం చిన్న చిన్న ముక్కల్లా చేసి మిక్సింగ్ జార్లోకి వేసుకోండి. దీన్ని మొత్తం మనం పౌడర్లా చేసుకోవాలన్నట్టు. దీన్ని ఇలా పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి, ఒక 1 కప్పు చక్కెర పొడి, ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి. మనం వేయించి పెట్టుకున్నాం కదా అన్ని డ్రై ఫ్రూట్స్, అవన్నీ వేసి మంచి కలిపేసుకోండి. తర్వాత ఇలా ఉండలుగా చుట్టుకోండి, అంతే. కొంచెం చేతికి నెయ్యి ఇలా చుట్టూ ఇలా అప్లై చేసుకొని ఇలా చుట్టేసుకుంటే ఈజీగా చుట్టేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉండే, ఫుల్ కలర్ఫుల్గా ఉండే లడ్డు, healthy laddu, చాలా మంచిది. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు. And thanks for watching. See you on next video. Bye.